గొట్టిపాటి లక్ష్మి గారు ఈరోజు దొనకొండ మండలంలోని గంగదేవిపల్లి, పెద్దన్నపల్లి గ్రామాలలో పంచాయతీల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. వందలాది ప్రజలు కదిలి వచ్చి గొట్టిపాటి లక్ష్మి గారికి ఘన స్వాగతం పలకడం కూడా జరిగింది. దొనకొండ మండలం కూడా చూస్తూ ఉంటాయి మనకి టీడీపీకి గెలుపుగా ఖచ్చితంగా ఉండబోతుందని అర్థమవుతా ఉంది. గొట్టిపాటి లక్ష్మి గారిని అడుగడుగున ఘన స్వాగతం పలుకుతూ పూలమాలతోటి శాలవాలతోటి ఘన స్వాగతం పలకడం జరిగింది. గంగదేవిపాలెం ప్రజలు కూడా గొట్టిపాటి లక్ష్మి గారితో పాటు అడుగులో అడుగేసి ముందు కదులుతూ ఎన్నికల ప్రచారంలో కొనసాగించడం జరిగింది. అంతేకాకుండా గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, గంగదేవిపల్లిలో నేను గమనించాను, తాగునీరు సమస్య ఎక్కువగా ఉంది. ఈ తాగునీరు సమస్య రాబోయే మన కూటమితోనే సాధ్యమవుతుంది, చంద్రబాబు గారితోనే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా మనం గెలిచిన తర్వాత తాగునీరు సమస్యతో పాటు సాగునీరు కూడా నేను మీకు పరిష్కరిస్తాను, మీకు అందుబాటులో ఉంటాను, మీకు సేవ చేసుకుంటాను, నన్ను గెలిపించండి. ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా గెలిపించాలని గొట్టిపాటి లక్ష్మి గారు గంగదేవిపల్లె, పెద్దన్నపాలెం గ్రామాలలో అడగటం కూడా జరిగింది. ప్రజలంతా కూడా గొట్టిపాటి లక్ష్మి గారితో పాటు ఎన్నికల్లో ముందుకు నడుస్తూ గొట్టిపాటి లక్ష్మి గెలుపుకి ఖచ్చితంగా గంగదేవిపల్లె ప్రజలు, పెద్దన్నపాలెం ప్రజలు కూడా ముందంజలో ఉంటారని హామీ ఇవ్వడం జరిగింది.